నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో lady Aghori హల్చల్ చేస్తోంది. హల్చల్ చేయటంతో పాటుగా తాజాగా aghori శ్రీవర్షినికి పెద్ద ఎత్తున దీక్ష ఇచ్చానని చెప్పింది. మరోవైపు పెద్ద ఎత్తున టెంపుల్స్కి తీసుకెళ్తూ వాళ్ళ యాత్రలో ఉన్న సమయంలో తాజాగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే శ్రీవర్షిని కుటుంబ సభ్యులు అట్లాగే పోలీసులు కలిసి శ్రీవర్షిని తీసుకెళ్లిపోయారు. ఇప్పుడు బ్రేకప్గా చెప్తూ ఉన్నారు. సో నిజంగానే అఘోరికి బ్రేకప్ జరిగిందా? వాళ్ళు తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఈమెకి ఇంకా కోరికలు ఉన్నాయి, అందుకని శ్రీవర్షిని లోపరుచుకుంది, క్షుద్ర పూజలు చేసింది, ఇవన్నీ గతంలో ఆరోపణలు చేశారు. ఇప్పుడు కూడా అవే ఆరోపణలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. మరోవైపు కొత్త అంశం ఏంటంటే లేడీ అఘోరి బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ప్రమోషన్స్ కూడా చేసింది అని నా అన్వేషణకు సంబంధించినటువంటి ఎవరైతే అన్వేషణడో ప్రపంచ యాత్రికుడు ఆయన బయట పెట్టినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఖచ్చితంగా లేడీ అఘోరి అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? మరోవైపు శ్రీవర్షిని పోలీసులు విడిపించిన తర్వాత ఆమె చెర నుంచి ఇప్పుడు నెక్స్ట్ బెట్టింగ్ ఉచ్చులో ఏమన్నా aghori పడబోతుంది? అసలు లేడీ అఘోరికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వ్యవహారం ఏంటో కూడా మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం ప్రొడ్యూసర్ రాహుల్ అయ్యర్ మనతో పాటు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, లేడీ అఘోరి గురించి మీకు తెలిసే ఉండి ఉంటుంది.
అవునండి.
బహుశా లేడీ అఘోరిని ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది కూడా నేనే.
హ్మ్. హ్మ్.
చాలా వైరల్ అయింది. తర్వాత ఆమె అప్పటి నుంచి స్పృహ కూడా కోల్పోతుంది, రోజుకి ఎప్పుడు ఏం చేస్తుందో తెలియనటువంటి పరిస్థితి. సో ఇటువంటి సందర్భాల్లో శ్రీవర్షిని లోపరుచుకోవటం, మరోవైపు ఇప్పుడు బ్రేకప్ అవటం ఎట్లా చూడాలి? అసలు ఒక లేడీ అఘోరి ఆమె ఇంట్లోకి వెళ్ళి ఒక అమ్మాయితో క్షుద్ర పూజలు చేయించడం, చేయటం, తీసుకెళ్ళిపోవటం, ఈ వ్యవహారం అంతా ఎట్లా చూడాలి అసలు?
సో, మీరే ఫస్ట్ ఇంటర్వ్యూ చేశారంటున్నారు కాబట్టి, ఆమె అసలు అఘోరియా?
ఆ రోజుకి కొంచెం అఘోరిలాగా నగ్నంగా తిరుగుతుంది కాబట్టి నేను చేసా ఇంటర్వ్యూ. కానీ
నగ్నంగా తిరిగితే అఘోరి అని కాదండి. Just for your correction. అఘోరాలు, అఘోరీలు, నాగసాధువులు.
అంటే లేదు, ఇక్కడ చిన్న నేను యాక్సెప్ట్ చేస్తా.
ఆ!
బట్ ఆ రోజు ఉన్న సిచ్యువేషన్ క్రైటీరియా ప్రకారం ఆ రోజు ఇంత ఎవరికి తెలియదు, ఒక నగ్నంగా ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్గా కారు అంతా చిత్ర విచిత్రంగా పుర్రెలతోటి నిండిపోయి ఉండి సినిమాల్లో చూపించినట్టుగా ఉండి రోడ్డు మీద తిరుగుతూ ఉంటే, సో ఈ మీద కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్ ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయాలి, నెల రోజుల పాటు మాట్లాడి ఒప్పించేసా.
ఆ! ఆ రోజుకి. తెలీదు. అవును. అవును. కరెక్టే. కరెక్టే. హ్మ్.
తర్వాత ఆమె వెళ్ళిన ట్రాక్ నాకు సంబంధం లేదు ఇంకా.
అది నో. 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 నేనసలు దాని గురించి ఏం మాట్లాడట్లేదు. జనరల్‌గా ఒక మనిషి నగ్నంగా ఒళ్ళంతా బూడిద పూసుకొని, జుట్టు విరబోసుకొని, నా ఒక లేడీ, ఒక ఫీమేల్ ఆమె తర్వాత ట్రాన్స్‌జెండర్ అని చాలా మందికి తెలిసింది. అవన్నీ పక్కన పెడితే అంటే మనం జనరల్‌గా కాశీలో, లేకపోతే హిమాలయాల్లో కానీ, ఇంకెక్కడైనా ఋషికేశ్, హరిద్వార్ అలాంటి ప్రదేశాల్లో ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఒక మూల కూర్చొని చిలుం కొట్టుకుంటూ వాళ్ళేవో వాళ్ళ బతుకులు బతుకుతూ మాట్లాడకుండా ఉండేవాళ్ళని మనం టీవీల్లోను, యూట్యూబ్‌లోను ఎక్కడో చూసే ఉంటాం.
బయట పెట్టారు, అన్ని బయట పెట్టారు.
కొంతమంది ప్రత్యక్షంగా కూడా చూసుంటారు ఆ ప్లేసులకెళ్ళిన వాళ్ళు. అలాంటి ఒక ఆమె సడెన్‌గా హైదరాబాద్, తెలంగాణలో కనిపించేసరికి అందరికీ అయ్యో! అఘోరి వచ్చింది, అఘోరి వచ్చింది, అఘోరి వచ్చింది. ఫీమేల్ అఘోరి, ఆడ అఘోరి వచ్చింది. ఈమేంటి ఇట్లా తిరుగుతోందని చెప్పి జనాలు భయాందోళనకి గురవడం స్టార్ట్ అయ్యింది. తర్వాత మీలాంటి వాళ్ళంతా వెళ్ళి జర్నలిస్టులంతా వెళ్ళి ఆమెను ఇంటర్వ్యూ చేయడము, ఆమె కథలేంటని మాట్లాడడంలో జనాల్లో ఒక ఉత్సుకత అనేది ఏర్పడింది. ఏంటి ఆమె నిజంగానే అని నమ్మారు అప్పటిదాకా.
ఎప్పుడైతే ఆమె స్టోరీ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివీల్ చేయడం వచ్చిందో, ఆమె అసలు అఘోరియే కాదు అనడానికి నేను అనుకున్న చెప్తాను. This is my analysis. First of all, అఘోరాలు అఘోరీలు చిన్నప్పటి నుంచే వాళ్ళు వెళ్ళి నాగసాధువులకి మాట ఉండదు. వాళ్ళు మాట మర్చిపోతారు. వాళ్ళ నోట్లో నుంచి దేవుడితో ఏం మాట్లాడుకుంటారో ఆ భాషకి మనకు వాళ్ళకు నిజంగా వాళ్ళ ఓన్ భాష హిందీయో గుజరాతీయో తమిళ్లో మలయాళం ఏదో వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ భాష ఏది ఉంటుందో అది ఒక్కసారి వాళ్ళ సాధన అంతా తీసుకున్న తర్వాత మనకు ఒక డాక్యుమెంటరీ ఉంటుంది. ఆ డాక్యుమెంటరీలో చూడొచ్చు, నెట్ఫ్లిక్స్లో హాట్స్టార్లో ఉంది. ఆ డాక్యుమెంటరీలో ఏంటంటే వాళ్ళకి అసలు భాష అనేది ఉండదు, మన భాష మాట్లాడరు. వాళ్ళకు తెలిసినా కూడా వాళ్ళు వాళ్ళ భాషలోనే దేవుణ్ణి మాట్లాడుకుంటుంటారు, లేదా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు. వాళ్ళు ఆ దైవ ధ్యానంలోనే ఉంటారు. రెండు, క్షుద్ర పూజలు, ఈ బ్లాక్ మ్యాజిక్కి సంబంధించినటివి అవన్నీ వాళ్ళ గ్రూప్స్ మధ్యలోనే ఉంటాయి, కానీ బయటకు వచ్చి ఎవరి మీద ప్రయోగించరు.
శ్మశానంలో.
మీరు వారణాసికి వెళ్తే అర్ధరాత్రి బ్రహ్మముహూర్తం, బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయానికి 1.5 గంట ముందు, ఆ బ్రహ్మముహూర్తంలో శివుడు వచ్చి ఆ మణికర్ణిక ఘాట్లో నుంచి కపాల మోక్షం కలిగి మోక్షం కలిగించాల్సిన, నిత్యం కాలుతూనే ఉంటాయి కదా శవాలు, 24 అవర్స్ కాలుతూనే ఉంటాయి.
అవును అవును.
ఏదో ఒక శవంలో నుంచి ఒక వైట్ కలర్ జ్యోతి ఇలా పైకి వెళ్ళడం చాలా వీడియోల్లో చాలామంది బంధించారు, చాలామంది ప్రత్యక్షంగా కూడా చూశారు. అదొక్క టైంలోనే ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, ఒక 60-70 మంది అఘోరాలు వచ్చేస్తారు నైట్కి. వాళ్ళు భస్మం అంతా ఇట్లా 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 అంటుంటే ఆ భస్మంలో నుంచి ఆ జ్యోతి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఆ తర్వాత డిస్పోజ్ అయిపోతారు. వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరితో మాట్లాడరు. The same it has in the documentary. ఈమె నేను శివభక్తురాల్ని, ఓం నమ శివాయ, హరహర మహాదేవ అంటుంది, దేవి దుర్గాదేవి అంటుంది, హిందూ దేవాలయాలను కాపాడడానికి వచ్చాను అంటుంది, అండ్ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను.
మహిళలను రక్షించాలంటుంది, ఆవులు రక్షించాలంటుంది.
ఫైన్, నువ్వు చేయాలనుకున్న మంచి పనులన్నీ కూడా ఈ గెటప్ లేకుండా కూడా చేయొచ్చు. బీయింగ్ ఏ ట్రాన్స్జెండర్, అసలు అఘోరాలకి ఎమోషన్స్ ఉంటాయా? తల్లి తండ్రిని నేను వదిలేసి వచ్చేసానే, నా తల్లి తండ్రిని ఇబ్బంది పెడుతున్నారని నువ్వు బోర్న ఏడ్చావు, వీడియో పెట్టావు. నీ తల్లి తండ్రి మీద అంత మమకారం ఉంటే నువ్వు ఈ గెటప్లో రాకుండా వాళ్ళకి ఎంత అవమానం. మగపిల్లాడిగా పుట్టావు, సరే 10 ఏళ్ల కిందట వెళ్ళిపోయావు, నువ్వు ట్రాన్స్గా మారావు, వచ్చావు,
చేయించుకున్న ఆపరేషన్ చేయించుకున్న సర్టిఫికెట్ కూడా బయటకు వచ్చేసింది.
అదే అన్నీ వచ్చావు. వచ్చిన తర్వాత మీ పేరెంట్స్ నువ్వు నిజాయితీగా చూసుకోవాలనుకుంటే ఏ రకంగా కూడా చూసుకోవచ్చు. బయట ట్రాన్స్జెండర్స్ చాలా మారుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ట్రాన్స్జెండర్స్కి ట్రాఫిక్ పోలీస్ ఉద్యోగాలు ఇచ్చింది. అలాంటి నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, వంట చేస్తారా అండి అఘోరీలు? ఆ లవ్ సింబల్ పెడతారా వర్షిణితో కలిపి?
ఎస్.
ఆలోచించండి. ఎమోషన్స్ ఉండవు వాళ్ళకి. లిప్స్టిక్ ఎందుకండి మీకు? లగోరీకి లిప్స్టిక్ ఎందుకు?
ఈ ప్రశ్న నేను కూడా అడిగా.
ఇది విగ్, మొన్నటిదాకా జుట్టు నింది, నెలలో అంత పెరిగిపోయిందా?
ఎస్.
నెలలో నాకే పెరగదు.
అవును.
ఇప్పుడు హెయిర్ గ్రోత్ ఉంటే అబ్బాయిలకే అంత పెరగదు, అమ్మాయిలకి ఇంకా లేట్గా పెరుగుతుంది.
అమ్మాయిలకు కూడా పెరగదు.
ఎందుకంటే వాళ్ళకి కొంచెం పొడుగు జుట్టు ఉంటుంది. ఇప్పుడు సురేఖవాణి గారు, హేమ గారు వాళ్ళు హెడ్ షేవ్ ఇచ్చారు తిరుమలకి వెళ్ళి మొక్కుకొని, వాళ్ళకి ఇంతవరకు కూడా హెయిర్ అంత రాలేదు. అలాంటిది నీకు ఇంత జడలు కట్టుకునే హెయిర్ వచ్చేసింది. నువ్వు ఆ హెయిర్ని పెట్టుకొని ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి నువ్వు అసలు అది ఎట్లొచ్చేసింది?
ఆ జడలు కూడా పొడుగుగా కాళ్ళ వరకు.
గోవాకి వెళ్ళినా కూడా అంత ఇవ్వరండి. గోవా అనే ప్లేస్లో మనకి టార్సింగ్ అనేది చేస్తారు.
అవును.
దానికి 5,000 10,000 ఛార్జ్ చేస్తారు. ఇక్కడ దాకా పెడతారు, అంత పొడుగ్గా ఎవరు పెట్టరు. దాన్ని అసలు మళ్ళీ అదొక విగ్గు పెట్టుకొని నువ్వు ఆ విగ్ నేను మారిపోయానని చెప్పడము, ఎర్ర కషాయం ఒకటి కప్పడం స్టార్ట్ చేసింది.
ఎర్రది, బ్లాక్ది.
ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక అమ్మాయిని తీసుకొచ్చి, ఆ అమ్మాయి నా మీద ఆశతో నన్ను చూడ్డానికి వచ్చి నాతో ఉండిపోయిందని స్టార్ట్ చేసావు డ్రామా. తర్వాత నా భార్య అని చెప్పావు, తర్వాత నా ప్రేయసి అని చెప్పావు, నా శిష్యురాలు అని చెప్పావు.
నేను తల్లి కూతుర్ల బంధం అనుకోండి.
అసలు ఇంకా ప్రపంచంలో ఇద్దరు మగవాళ్ళ మధ్యన ఉండే సంబంధం తప్ప ఆడవాళ్ళ మధ్యన ఎన్ని సంబంధాలు ఉన్నాయి అన్ని సంబంధాలు చెప్పేశావు మొత్తానికి. సో ఒక ఆడపిల్లని వశపరుచుకొని వశీకరణం ఇచ్చి, క్షుద్ర పూజలు అన్నా ఆమె ఏం చేయదండి, ఆమె ముఖానికి ఏమీ రాదనుకోండి, 4 మంత్రాలు చదవమని అది కూడా రావు ఆమెకి. వశీకరణం అని ఊర్లలో చేస్తారు కదా, మందిచ్చి ఏదో మా ఫుడ్లో మందు కలపడము, లిక్కర్ తాగుతుందాం మళ్ళీ, బియర్లు తాగుతుంది, బూతులు మాట్లాడుతుంది, ఇన్ని చేస్తుంది.
మందిచ్చి. అవును, బీర్లు తాగుతుంది ఫుల్గా.
ఆ మంది ఇచ్చి ఆ వశీకరణం కడుపులోకి వెళ్ళాక ఒక 8 ఏళ్ళు 10 ఏళ్ళు అలాగే ఉండిపోతారు అనమాట. వాళ్ళు చెప్పేది వాళ్ళు వింటారు. నువ్వు అలాంటిది అఘోరీలు వెళ్ళి హోటల్ రూముల్లో పడుకుంటారా అండి?
ఎస్.
ఓయో రూముల్లో అలాంటి రూముల్లో పడుకుంటారా?
ఎందుకు ఇప్పుడు నిన్న ఆమె బ్రేకప్ ఇచ్చిన సందర్భంగా రోడ్డు మీద పట్టుకెళ్తున్నప్పుడు lady Aghori lady Aghori వర్షినిగా చెప్తున్నాను. ఆమె డ్రెస్సింగ్ స్టైల్ చూడండి, స్లీవ్లెస్, నార్మల్ నైట్ ప్యాంట్.
అదే కదా, అసలు పైన కొప్పేది అదే.
ఆమె కాదు, ఈమె శ్రీవర్షిని.
అసలు ఆ డ్రెస్ ఏంటి, అవేంటి,
ఈమె కూడా అది చూడండి, తర్వాత ఏడ్చిన ఫోటో కూడా ఉన్నట్టుంది ఇక్కడెక్కడో, ఇదిగోండి.
వాళ్ళ పేరెంట్స్కి ఎంత బాధ అండి. ఒక ఆడపిల్ల తీసుకొచ్చి ఆడపిల్లని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న తండ్రి ఇలాంటి ఆమెతో పంపించాలనుకుంటాడా?
ఏ కుటుంబం ఒప్పుకోదు.
ఏ కుటుంబం ఒప్పుకోదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫైన్, నువ్వు నిజంగా ఇప్పుడు మన ఎల్జిబిటీక్యూ కమ్యూనిటీ అనుకుందాం అనుకోండి, వాళ్ళకంటూ కొన్ని రూల్స్, కొన్ని ప్రాసెస్లు ఇవన్నీ ఉంటాయి. చట్టం అనేది ఒకటి ఏడుస్తుంది. అసలు ఈవెన్ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఇంతవరకు నాకు అర్థం కావట్లా.
ఈమె బ్రెస్ట్ ఇంప్లాంట్ కూడా చేయించుకున్నట్టుగా ఆ సర్టిఫికెట్ క్లియర్గా రాశారు డాక్టర్స్.
ఆబ్వియస్లీ అండి, ఆమె చెప్పుకుంది నేను మారానని. ఆమె స్టోరీలో నేను మారాను,
ఒకవేళ ట్రాన్స్జెండర్ అయినా లేకుంటే డివోషనల్గా ఉన్నప్పుడు బ్రెస్ట్ ఇంప్లాంట్ ఎందుకు?
అసలు అదే కదా. ఇప్పుడు నువ్వు What ever, నువ్వు అబ్బాయిగా ఉన్నా కూడా నీకు ఆ ఫీలింగ్స్ ఉన్నా కూడా నువ్వు దైవత్వంలో కలిసిపోవాలనుకుంటే నీకు ఆపరేషనే అవసరం లేదు, నీకు దైవత్వంలోకి నువ్వు వెళ్ళొచ్చు.
సరే ట్రాన్స్ అయితే అయి ఉండొచ్చు కాక. ఎగ్జాక్ట్లీ.
నువ్వు నాగసాధువుకి అఘోరాకి తేడా చెప్పమ్మా అని ఒక ఇంటర్వ్యూలో అడిగితే హరోం హర అనింది. నాగసాధువు అఘోరాలు రెండు డిఫరెంట్, అదొక తెగకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు దైవాంశ సంపత్తు. ఎందుకు కుంభమేళాలో ముందు ఫస్ట్ రోజు నాగసాధువులనే స్నానం చేపిస్తారు? ఎందుకంటే వాళ్ళకుండే పుణ్యం అంతా వాళ్ళు ఎక్కడో తపస్సులు చేసుకొచ్చినారు కాబట్టి వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడారండి. ఈమె రోడ్డును పోయే వాళ్ళని బూతులు తిడుతుంది, అమ్మ నా బూతులు, పోలీసు వాళ్ళని అయితే అసలు అన్నీ ఎల్లే, అన్ని లకారాలే.
పోలీసుల మీద చేయి కూడా చేసుకుంది ఏకంగా.
ఆ రోడ్డు మీద మన శ్రీశైలంలో తిట్టావు, కొమరవెల్లిలో కొట్టావు, రీసెంట్గా అన్వేష్ ఉన్నాడు కదండి, ఆయన బెట్టింగ్ యాప్ల గురించి అందరి గురించి బండోళాలు ఆ రోజుకు అసలు ఇద్దరిద్దరు కళాఖండాలంతా తీసుకొచ్చి చూపిస్తున్నారు కదా.
అవును. రోజుకో తెర మీద తీసుకొస్తుంది.
అందులో ఒక ముఖ్యమైన కళాఖండం, మేడంకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, 5 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు.
అవును. అవును.
5 లక్షల సబ్స్క్రైబర్లు ఈమె చోలీకే పీచే క్యా హై డాన్స్ వేసి ఉంటుంది, ఒక వీడియో చూడండి.
ఓ.
ఆమె ఫస్ట్ వీడియో చోలీకే పీచే క్యా అనే డాన్స్, రికార్డ్ డాన్స్ వేస్తారు కదా ఊర్లలో, అలా డాన్స్ వేసింది ఈమె. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసింది డ్రీమ్ 11 ఈమె.
ఇంకోటి 365 సమ్ మీద కూడా ఉంది.
అంటే 365 డఫా బెట్ ఇవన్నీ కూడా ఆమె ప్రమోట్ చేసి డబ్బులు తీసుకుంది. ఇప్పుడు ఆమె బెట్టింగ్ రానియా లేడీ అఘోరియా అని ఆమె చెప్పాలి. ఈ దొంగేడుపులు, ఆ పిల్ల వెళ్ళిపోతే ఏంటంటేనండి, ఈమె ప్లానింగ్ ఏంటంటే ఆ పిల్లని కూడా మైమరిచిపోయి ఆ పిల్లతో వ్యాపారం చేయాలనుకుంది. లేకపోతే ఆడపిల్లతో ఏం పని నీకు?
ఎగ్జాక్ట్లీ.
ఆడపిల్లతో నీకు అనవసరం లేదు కదా. ఆ అమ్మాయి నిజంగా దైవత్వంలో కావాలనుకుంటే ఆ అమ్మాయి అంటే అమ్మాయి వెళ్తుంది, నువ్వెందుకు ఆ అమ్మాయిని మార్చాలి బలవంతంగా?
అవును.
ఆ అమ్మాయి ఇప్పుడు 13 ఏళ్ళు 14 ఏళ్ళు ఉంటాయండి ఇంటర్మీడియట్ అమ్మాయి.
అంతే.
ఇంకొక అయితే యుక్త వయసుకు వస్తుంది, 15 16 ఏళ్ళు టీనేజ్లో వస్తుంది.
కానీ అమ్మాయి మేజర్ అని చెప్తున్నాను. మరి
వాటెవర్, ఎట్లా ఆమె చెప్పుకుంటుంది మేజర్ అని చెప్పి.
ఎట్లా మేజర్ అని నాకైతే అర్థం కాదు.
17 18 ఏళ్ళు మేజర్ అంటే వాళ్ళ నాన్న వాళ్ళ బర్త్ సర్టిఫికేట్లు తెలియదా? వాళ్ళకి ఆధార్ కార్డు రేషన్ కార్డులు ఉండవా? ఊళ్ళలో ఉండే వాళ్ళేగా వాళ్ళు కూడా, ఆ మాత్రం తెలియకుండా ఉంటాయా?
అవును. అవును.
ఈవెన్ ఎందుకు అసలు పోలీసులు వదిలేస్తున్నారు?
వీళ్ళు లైఫ్ థ్రెటనింగ్ ఉంది, మేమిద్దరు మేజర్లు అని కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్లు వీళ్ళిద్దరు.
పోలీసు వాళ్ళు ఏమి చేయలేక ఊరికే వాళ్ళకి కూడా ఒక న్యూస్ వచ్చింది కదా వీళ్ళని చూపిస్తే అని చెప్పి వాళ్ళు తీసుకున్నారు. కానీ వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? తీసుకునే పని ఎప్పుడో లోపల ఉండాలి కదా.
కానీ ఇప్పటిదాకా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది.
నా క్వశ్చన్ కూడా అదే. అసలు వెళ్ళి 4 కొట్
ఇంత పోలీసుల మీద చేయి చేసుకుంటే ఏ ఒక్కరిని వదిలిపెట్టరు, వాళ్ళ డ్యూటీకి భంగం కలిగిస్తే వదిలిపెట్టరు.
అవును,
అట్లాంటిది రోడ్ల మీద హల్చల్ చేసి హంగామా చేసి ఇంత చేస్తుంటే ఒక కేసు లేకుండా ఈమె రోడ్డు మీద తిరుగుతుంది.
అసలు సెకండ్ థింగ్
అంటే ప్రభుత్వాలు భయపడుతున్నాయా లేడీ అఘోరికి కూడా డౌట్.
భయపడ్డమని కాదు, ఆమె ఒక పిచ్చిది, ఆమె నిజంగానే అఘోరి ఏమని వాళ్ళు నమ్ముతున్నారు నిజంగా ఆమె ప్రవర్తన చూసి. ఎందుకంటే ఇప్పుడు జనాలు కొంతమంది 80% పీపుల్ ఆమె నమ్మకపోతే 20% వాళ్ళు ఆమె నమ్మే వాళ్ళు ఉన్నారు. నిజంగా ఆమె అఘోరి అయింది, అఘోరి అయి ఉండొచ్చు కదా, ఆమె బట్టలిప్పి తిరుగుతుంది కదా, మీరు ఎందుకు అరెస్ట్ చేశారని ప్రొటెస్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఆమె కోసం.
అవును. కానీ ఈ వెనకాల ఏమన్నా మాఫియా ఏమన్నా నడుస్తుందా?
దానికోసం లా అండ్ ఆర్డర్ దీని వెనకాల ఎవరో నడిపిస్తున్నారండి. లేకపోతే ఈమెకి తెలివితేటలు లేవు. లేకపోతే ఎవ్వరూ చేయని సాహసం నువ్వు ఒక నగ్నంగా ఒక 20 రోజులు నెల రోజులు తిరిగేసి జనాల్లో క్రేజ్ సంపాదించుకొని ఎంత డబ్బు సంపాదించి ఉంటుందండి? ఊరికినే వచ్చి అఘోరికి కారు ఇస్తాడా? అమ్మ నువ్వు రోడ్డు మీద తిరుగుతున్నా కారులో తిరగనిస్తారా?
పెట్రోల్ కూడా ఫ్రీ అంట మళ్ళీ.
సరే, ఆ కారు కూడా చూస్తే మంచి కారు అది.
అవును, i20 sports అనుకుంటా.
యా, దానికి నువ్వు ఎవరిస్తారండి? నిన్ను నీ వెనకాల ఎవరో ఉన్నారు. ఆమెకి శంషాబాద్లో ఒక లగ్జరీ బాత్రూమ్ విత్ షవర్, ఒక షెడ్ లాగా ఉంటుంది అది. అక్కడ ఇంటర్వ్యూలు వచ్చింది ఇద్దరు ముగ్గురికి శంషాబాద్ దగ్గర, శంషాబాద్ కాదు షామీర్పేట దగ్గర, షామీర్పేట లేక్ దగ్గర ఆమె ఒక అడవి ప్రాంతం లాగా ఉంటుంది కదా, చెట్లు పొదలు, అక్కడ ఒక షెడ్ వేయించుకొని రేకుల షెడ్లో ఒక లగ్జరీ బాత్రూమ్, పౌడర్ పూసుకుంటుంది, అది బూడిదంటుంది.
శంషాబాద్, షామీర్పేటలో. అవును అవును.
ఇన్ని చేసి జనాలను మభ్యపెట్టి జనాలందరికీ తెలుస్తున్నా కూడా జనాలందరి కోరిక ఏంటంటే లోపల తీసుకుని ఒక నాలుగు కుమ్మితే ఐదో రోజు నిజాలన్నీ ఆమె బయట చెప్తుంది. శివుడు రాడు, పార్వతీదేవి రాదు ఆమెను కాపాడడానికి, ఆమె వస్తుంది బయటకు అన్ని నిజాలు చెప్పుకుంటూ. ఆ సాహసం చెయ్యట్లా. Law and order problem అయి law and order problem create చేస్తున్న వాళ్ళని ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది క్వశ్చన్.
రోడ్ల మీద అంత న్యూసెన్స్ చేసినప్పుడు న్యూసెన్స్ కేసులు పెట్టలే ఇప్పటిదాకా.
న్యూసెన్స్ కేసు వదిలేయండి, ఒక పోలీస్ రక్షక భటుని పట్టుకొని లకారాలతో పాటు అనంతపురంలో చూసాం కదా దాన్ని పట్టడం, ఒక మొగాన్ని ఒక అతన్ని ఈమె వెళ్ళి సెక్స్ కోసం వేధించడం, అతను వచ్చి వీడియోలతో సహా చూసాం కదా అవన్నీ.
చాలా దగ్గర, ఒక దగ్గర కాదు, మీద పడి దొరలటం,
ఇవన్నిటికీ పోలీసులు ఎందుకు సంబంధించట్లేదు? పోలీసులు కూడా దీన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారా? ఆమె పాప ఆమె పోతుందని ఇప్పుడు గుజరాత్ అని చెప్పింది, గుజరాత్ నుంచి మళ్ళీ ఎందుకు ఆంధ్రాకి వచ్చింది? గుజరాత్లోకి వెళ్తున్నాను నేను, కృష్ణుని కలవాలి. అసలు కృష్ణ
10-15 రోజులు రానని చెప్పింది ఆమె అసలు ఫస్ట్.
నేను అక్కడ ఇవన్నీ చేస్తున్నానని చెప్పింది. నేను చాలాసార్లు ఆమెని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేశాను. ఆమె నా ఇంటర్వ్యూలు అంటే చూసి నాకు ఇంటర్వ్యూలో మళ్ళీ వాట్సాప్లో మెసేజ్లు చేసింది, నా గురించి ఇలా చెప్తావా, నువ్వు నాశనం అయిపోతావా, అది ఇది, నువ్వు రా, నీ గురించి నేనే మాట్లాడతాను, నువ్వు నిజం చెప్పు అని నేను కూడా మెసేజ్ చేశాను. నువ్వు రా, నువ్వు వచ్చి కూర్చో నా ముందు, ప్రూవ్ చేయి నువ్వు అఘోరి అని చెప్పి నేను మాట్లాడతాను అని చెప్పాను. వాట్సాప్లు చేయడాలు, ఎమోషన్లు ఉండడాలు, ఇవన్నీ అఘోరీలకి నాగసాధువులకు ఉండవండి. జనరల్గా వాళ్ళు ఎవరితో మాట్లాడరు, వాళ్ళకి ఎమోషన్స్ ఉండవు, వాళ్ళు మనిషి భక్ష్యాంశాలను తినేవాళ్ళు, భక్షకులు వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఈమెకి నక్కకి నాగలోకానికి ఉన్నంత పోలిక ఉంటుంది. ఇప్పటికైనా పోలీసులు వాళ్ళ ఫ్యామిలీ ఆ పాపను తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఏదో తలకి నూనె పట్టిస్తారు. అలాంటి మందులు ఉన్నప్పుడు అలాంటివి చేస్తే ఆ పాప వాళ్ళకి దక్కుద్ది, లేకపోతే అర్ధరాత్రి వచ్చి లేపుకోబోతుంది మళ్ళీ.
Thank you అండి. సో ఖచ్చితంగా లేడీ అఘోరి చేస్తున్నటువంటి అన్ని అరాచకాలు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా బెట్టింగ్ రానియా లేడీ అఘోరియా ఏం జరుగుతుంది, శ్రీవర్షితో బ్రేకప్ లో వాస్తవం ఎంత? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.